హాయ్ అండి, నా పేరు ధనలక్ష్మి. నేను 96లో ఎంఆర్ గర్ల్స్ హై స్కూల్లో 10th class చదివాను. ఇదిగోండి, ఇక్కడ కూర్చున్నటువంటి నా స్నేహితులు, వీళ్ళు కూడా నాతో చదివినటువంటి పూర్వపు విద్యార్థులు, విద్యార్థినులు, విద్యార్థినులండి. మేమేంటంటే గత ఒక 3 మాసాల ముందు నుంచి మేమందరం కూడా కలవడం అనేది జరిగింది. ఈరోజు స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మేము విజయనగరం నుంచి వైజాగ్ రావడం అనేది జరిగిందండి. ఇంకా రావాల్సినటువంటి మా స్నేహితులు, అంటే ఇక్కడ అందుబాటులో ఉన్న మా స్నేహితులు రావాల్సి ఉంది. వాళ్ళ కోసమే మేము ఇక్కడ కూర్చున్నాము. వుడా పార్క్లో కూర్చున్నాము, వెయిట్ చేస్తున్నాము. అదేవిధంగా ఇంకా ఎవరైనా సరే పూర్వ మన స్నేహితులు, మీలాగా ఎవరైనా మీ స్నేహితులు మీకు అందుబాటులో లేనప్పటికీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో మంచి డెవలప్మెంట్లో ఉంది కాబట్టి మీరు ఏదో విధంగా వాళ్ళని కలుసుకొని స్నేహాన్ని అనేది కంటిన్యూస్ చేసుకుంటూ, ఎందుకంటే స్నేహానికి ఉన్న విలువ అది అందరికీ తెలుసండి. ఎవరు కూడా మన రిలేషన్స్ కూడా మనకి కొన్ని కొన్ని సమయాల్లో మనకి కొన్ని విషయాల్లో మనకి దగ్గర అవరు. ఒక్క స్నేహితులు ఒక్కలే మనకి అన్ని విషయాల్లో షేర్ చేసుకోవడానికి కానీ లేదా మనకి సహాయం చేయడానికి కూడా చాలా మనకి ఉపయోగపడతారండి. అది మీరందరూ కూడా గ్రహించుకొని స్నేహాన్ని కంటిన్యూస్ చేసుకోవాలని, ఎవరైనా మీకు స్నేహితులు ఉంటే వాళ్ళని కలిసి ఉండాలని నేను ఆ దేవుణ్ణి వేడుకుంటున్నానండి. Thank you, thank you, thank you.
సరే, అందరూ పడక. Happy Friendship Day.
Happy Friendship Day. నా పేరు పి ధనలక్ష్మి. నేను 7th class A section చదువుతున్నాను. నేను ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి SPL పోటీలో పోటీ చేయుచున్నాను. మీ అభిమానం, మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు మమ్మల్ని అందరినీ ఇంప్రెస్ చేయాలంటే మీరు ఒక పాట పాడాలి. మన కుటుంబ కథా చిత్రంలో పాట సాంగ్ పాడు. మన ఫ్యామిలీ సాంగ్. మీరెందుకే దాన్ని పాడమనండి.
నీకు నచ్చిన పాట పాడమ్మా.
సీతాబాయి మళ్ళీ సీతాబాయి టీచరు. అయిపోయిందమ్మా.
అందరూ ఈ కోరిక మేరకు. Made in India, made in India, एक दिल चाहिए बस made in India. Oh, made in India, एक प्यारा सोनिया, एक दिल चाहिए बस made in India. Oh, made in India, प्यारा सोनिया, दिल चाहिए बस made in India.
Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం Mustafa. Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం Mustafa. Day by day, day by day, కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా. Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు. పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు. చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లో నా ప్రేమ ఇంకి పోదులే. సీతాకోక చిలుకకు చీరలందుకు, అరే ప్రేమ ఉంటే చాలు నంట, డబ్బు గిబ్బులెందుకంట. పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు.
అదిరేటి డ్రెస్సు మే వేస్తే, బెదిరేటి లుక్కు మీరిస్తే, దడ మీకు దడ. హుందాగా మేము నడిచొస్తే, సరదాగా మీరు అడ్డొస్తే, దడ మీకు దడ. వేడికెక్కిన వంతేనే నేటి సెన్సేషన్, కన్ని చూపుల ఉన్నది దూరమించి దూరమించుదా, ఒళ్ళనంత ఒళ్ళనించుదా, తారలకు చేతులెత్తుదా. అదిరేటి డ్రెస్సు మేవేస్తే, బెదిరేటి లుక్కు మీరేస్తే, మీకు దడ.